అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇండియాకి వచ్చిన దగ్గర నుంచి గ్యాప్ లేకుండా తినడం, గ్యాప్ లేకుండా తిరగడం, ఇదే పని అయిపోయింది. సో నేనైతే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సో ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ లాస్ట్ వీక్ వెడ్నెస్డే వెళ్ళాం అక్కడికి. చాలా మిస్ చేసేస్తున్నాను, టైం సరిపోవట్లేదు అసలు ఎడిటింగ్ చేయడానికి. సో అందుకే నాకు వీలు కుదిరిన కొన్ని కొన్ని మాత్రమే వీడియోస్ తీస్తున్నాను అనమాట, మొత్తం అన్నీ ఏం తీయట్లేదు. సో ఇంకా వాళ్ళది మా అత్తయ్య వాళ్ళ ఊరు పక్కనే బొద్దవరం అనమాట. మాది సుభద్రంపేట, వాళ్ళది పక్కనే బొద్దవరం. సో మేమైతే అక్కడికైతే వెళ్ళిపోయాము. అండ్ అందరం కూడా బయట అలా ముచ్చట్లు పెట్టుకున్నాము, అవుట్ సైడ్ ముచ్చట్లు. మందారం చెట్టు కింద నులక మంచం మీద చక్కగా కూర్చొని అందరం కూడా మాట్లాడుకున్నాం అనమాట. కట్ చేస్తే ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ ఇక్కడ. సో లంచ్లోకి చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసేస్తున్నాను నా స్టైల్లో, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు మీతో షేర్ చేసేసుకుంటాను. అండ్ ఉదయాన్నే ఇక్కడికి వచ్చి ఫస్ట్ మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము, తర్వాత వంటలు స్టార్ట్ చేసాం అనమాట. ఇక్కడ ఫస్ట్ నేను ఈ దీ దీంట్లో ఆయిల్ పోసేసుకున్నాను అండ్ హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇటువైపుకేమో గ్రేవీ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ కొంచెం చేసి చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఉల్లిపాయలు అవన్నీ కూడా వేగిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా కూడా చేశాను. ఈలోగా మన వాళ్ళందరూ కూడా ఇక్కడ నులక మంచం మీద మంచిగా ఆడుకుంటున్నారండి. సో పిల్లలకి ఎప్పుడు కూడా బయట మట్టిలో తిరగకూడదు, లేకపోతే అలా తిరగకూడదు, ఇలా తిరగకూడదు, ఇంట్లోనే ఉండాలి. సో అలా హైజీన్గా మనం పెంచామనుకోండి వాళ్ళకి అస్సలు ఇమ్యూనిటీ పవర్ పెరగదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. సో అన్ని చోట్లకి తిప్పాలి, అంత వాతావరణము వాళ్ళకి పంపించాలి. అండ్ అలాంటప్పుడే ఇమ్యూనిటీ కొంచెం పెరుగుతుంది అండ్ వాళ్ళ బాడీ ఎప్పటికప్పుడు తట్టుకోగలుగుతుంది అనమాట. సో ఇది ఒక్కటి నాకు అనిపిస్తూ ఉంటుంది. అండ్ లోపల ఆనియన్స్ అవన్నీ ఎగిపోయిన తర్వాత ఇది మళ్ళీ కట్టెల పొయ్యి దగ్గరకు అయితే తీసుకొచ్చేసా అనమాట. అందు మీద మంట సరిగా తగలట్లేదు అండ్ బయట పొయ్యి వెలిగించారు ఎలాగో, అది కొంచెం మంట మొత్తం పోతుంది కదా అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే అవన్నీ కూడా వేగిపోయిన తర్వాత అందులోని చికెన్ యాడ్ చేసేసుకున్నాను. అండ్ నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసినా కూడా కొంచెం పచ్చిమిర్చి ఉంటుంది కదా, సో పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసుకొని పేస్ట్ చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. కారం కొంచెం బాగుంటుంది. సో ఎప్పుడు అలాగే ప్రిపేర్ చేసేస్తాను. అయితే ఇక్కడ మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత కాసేపు మనం మూత పెట్టుకోవాలి, అందులో వాటర్ అంతా పోయిన వరకును. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో అలా చికెన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత నేను అందులోనే సరిపడగా కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. సో కారం ఇంట్లో ఆడించిందే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి మధ్య మధ్యలో మూత పెట్టి తీస్తూ మూత పెట్టి తీస్తూ కలుపుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే కింద కట్టెల పొయ్యి మీద నుంచి కొంచెం మంట ఎక్కువైపోతుంది కదా, మధ్య మధ్యలో కలపకపోతే కనుక అడుగు పట్టేస్తుంది, అది చూసుకోవాలి. ఇక్కడ ఇంట్లో ఆడించిన కూరకారం ఉంటుంది కదా, సో అది కొంచెం వేసుకున్నాను. ఎండలు కొంచెం బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మరి ఇంకా కూరకారం కొంచెం కొంచెం ఏమో పచ్చికారం ఉంటుంది కదా, ఆ కారం కూడా వేసుకున్నాను అనమాట. సో జనరల్గా కూరకారం యాడ్ చేసుకున్నాం అనుకోండి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలాగని ఇది ఫుల్గా వేసేసుకున్నా అంత టేస్ట్ బాగోదు దమ్ బిర్యానీకి. రెండు హాఫ్ ఆఫ్ వేసుకుంటే బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది అనమాట. ఇదిగోండి పచ్చికారం కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. సో ఇది కొంచెం అది కొంచెం వేసుకున్నాను, కొంచెం తగ్గించే వేసుకున్నాను ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి. అండ్ గరం మసాలా పౌడరు, అలాగే ధనియాల పౌడరు, కొంచెం ఏమో బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా ప్యాకెట్ది, ఇవన్నీ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఈ ప్యాకెట్ మసాలాస్ అన్నీ కూడా లైట్ లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. చికెన్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్ని మసాలాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. అక్కడ మన కర్రీ క్వాంటిటీకి సరిపడగా అంచనాగా వేసేస్తాను. సో ఇలా అంచనాగా వే మనకి తెలిసిపోతుంది కదా కొలతలు అవన్నీ కూడా. సో అప్పుడు ఆటోమేటిక్గా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ అయితే ఇంకా స్మెల్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇక్కడ మొత్తం అడుగంటుకుంటా మంచిగా ఒక్కసారి అలా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఆ ఫ్రై అది మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపించుకుంటే సరిపోతుంది. కోడి ఇది నాటుకోడి కాదు కదా, బాయిలర్ కోడే కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది అనమాట. సో మధ్య మధ్యలో అడుగంటకుంటా చికెన్ మొత్తం ఉడికిపోయేంత వరకు కట్టెల పొయ్యి మీద ఉంచామన్నమాట. సో అది మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ మీద లోపలికి పట్టుకెళ్ళాను, ఎందుకంటే మళ్ళీ మొత్తం కట్టెల పొయ్యి మీద దమ్ బిర్యానీ అంటే అది మాడిపోతుంది డెఫినెట్లీ. ఇక్కడ నేను బాస్మతి రైస్ ముందుగానే కుక్ చేసేసుకున్నానండి. ముందుగానే కుక్ చేసేసుకొని ఇలాగా వాచేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. నైంటీ పర్సెంట్ వరకు డెఫినెట్లీ మనం కుక్ చేసేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటేనే చిక్ చికెన్ దమ్ బిర్యానీ బాగుంటుంది. నేను స్టార్టింగ్లో తెలియక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసేదాన్ని, లేయర్స్ లేయర్స్గా వేసేదాన్ని. కానీ అలా కంటే ఇలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను అడిగిన పెట్టిన కర్రీ అంతా కూడా బాండీలో అందులోనే ఉంచేసాను, అడిగిన అలాగే ఉంచేసాను. కొంచెం అడుగు పట్టిందని ఒక్కసారి బయటకు తీసేసి వాష్ చేసేసి అప్పుడు కర్రీ అడుగుని వేసాను అనమాట. అండ్ అందులోనే ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకున్నాను. అది మీకు క్లిప్పు చూపించలేదు, అంటే వీడియో తీయలేదు నేను. అలా గ్లాస్ వాటర్ వేసుకోవడం వల్ల సిమ్లో పెట్టి ఉడికిస్తే కనుక అడుగు అస్సలు మాడుకుంటూ ఉంటుంది. If in case మనం అలా అడుగుని కొంచెం వాటర్ వేసుకోలేదు అనుకోండి, అడుగు మాడిపోద్ది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకా కర్రీ పైన మొత్తం అంతా కూడా రైస్ అంతా కూడా యాడ్ చేసేసాను.
రైస్ అంతా కూడా యాడ్ చేసేసిన తర్వాత పక్కన గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేశాను అని చెప్పాను కదా, ఆ గ్రేవీ కర్రీ గ్రేవీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా పైన వేశాను. నాకు ఇంకా టైం లేక ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు ఇవేమి వేయలేదు. If in case మీకు కుదిరితే అవన్నీ వేసుకోండి. ఆ రోజు కొంచెం వంట హడావడి అయింది, లేట్ లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ చేయలేదు. సో ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టేసి సిమ్లో అలా పెట్టామనుకోండి మంచిగా దమ్ అయిపోద్ది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేయండి, డెఫినెట్లీ బాగా వస్తుంది. అండ్ ఎక్కువ మనం హడావడి పడిపోవాల్సిన అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు దమ్ బిర్యానీ. రైస్ మాత్రం నైంటీ పర్సెంట్ కుక్ అవనివ్వాలి, అదొకటి చూసుకోవాలి. అండ్ వాచేటప్పుడు కూడా కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చేలాగా వార్చుకోవాలి. అండ్ గారెలు కూడా ప్రిపేర్ చేసాము. ఇక్కడ చూసారా, మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఒక సైడ్ నుంచి తీస్తామంటే పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే మాత్రం నిజంగా అన్నిసార్లు చెప్తున్నాను నేను చేశానని కాకుండా నిజంగా చాలా అంటే చాలా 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 బాగా వచ్చిందనమాట. ఇంకా మొత్తం అందరం గారెలు తిన్నాము. సో ఈవినింగ్ దమ్ బిర్యానీ తినేసాము. ఒకటి ఒకటి తిన్న తర్వాత తిను మా చిన్నత్త వాళ్ళ అమ్మాయి చిన్నాడపడుచు. సో ఇక్కడ అందరం కలిసి మళ్ళీ ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. అండ్ పిల్లలందరూ కూడా బాగా ఆడుకున్నారు, ఎంజాయ్ చేశారు ఫుల్గా. తిను మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మ రాలేదనమాట. సో ఆ రోజు పాపను ఒక్క పాప ఒక్కరితే వచ్చిందనమాట అక్కడికి. సో ఇంకా పిల్లలందరూ కూడా చెట్టు దగ్గర కూర్చొని అలా కాసేపు ఆడుకున్నారు. అండ్ ఎప్పుడు ఇక్కడికి వచ్చినా బాగానే ఎంజాయ్ చేస్తాము. అలా సరదాగా ఈవినింగ్ బయటకు వెళ్దాం అనుకున్నాము, కాకపోతే కుదరలేదనమాట. ఇంకా కాసేపు అక్కడే ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ బయలుదేరి మళ్ళీ మా ఇంటికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇదిగోండి చిన్నత్తయ్య వాళ్ళ హౌస్ ఇలా ఉంటుంది బయట లుక్. సో బయట వైపు నుంచి ఒకసారి అలా ఒకటి లుక్ మీకు వేసేస్తాను. అండ్ ఇక్కడ కొంచెం మినుములు ఉన్నాయి తీసుకెళ్తావా అని చెప్పేసి అడిగితే తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నా అనమాట. సో వాళ్ళు ప్రేమతో ఇస్తానంటే మనం ఎందుకు కాదంటాము. ఇంతకుముందు ఇండియాలో ఉన్నప్పుడు ఏదైనా ఇస్తారా ఇస్తాను అన్నా నేను పెద్దగా తీసుకెళ్లేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ఎందుకో ఎవరైనా ఏదైనా ఇస్తా ఇస్తాను అంటే తీసుకెళ్తాను అని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. అండ్ అప్పుడు మిల్లు ఆడించడానికి మిల్లు ఆ టైంలో లేదంట, అందుకని మా చిన్నమావయ్యే తిరగలతో విసిరేస్తున్నారు అనమాట. సో అక్కడ మా చిన్నోడు బాగా ఎంజాయ్ చేశాడు. అది మొత్తం విసిరినంత వరకు కూడా పక్కనే కూర్చొని అదంతా కూడా చూసి ఎంజాయ్ చేశాడు అనమాట. పూర్వం ఇవన్నీ కూడా ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడు తగ్గించేశారు. బట్ ఇప్పటికీ స్టిల్ ఉన్నాయి పల్లెటూరులో అయితే ఏమీ అడుగు పడిపోలేదన్నమాట. సో అక్కడి నుంచి ఈవినింగ్ బయలుదేరి కట్ చేస్తే ఆ రోజు ఈవినింగ్ మా ఇంట్లో అనమాట. సో మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. అండ్ అందరం కలిసి కూర్చొని చికెన్ నూడిల్స్ అయితే తినేస్తామండి. ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి. మన ఛానల్లో వీడియోస్ని చెక్ చేసి చూసేయండి మరి.